హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు నా స్టైల్లో నేతి బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. అలాగే మీరు ఇలాగా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన హెయిర్ ఆయిల్ కూడా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఆర్డర్ నెంబర్ ఇస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోనే మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్నర వేసుకుంటున్నాను నేను. అలాగే పచ్చిమిర్చి ఒక 5-6 దాకా తుంపి వేసుకుంటున్నాను. అంటే ఇవి కొంచెం కారం ఉన్నాయి, అందుకే తక్కువ వేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి కూడా తుంపేసి వేసేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసాను నేను, టీ స్పూను, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసాను. నేను నేతి బీరకాయలు వచ్చేసి ఒక 4 తీసుకున్నాను పెద్దవి, అవి చిక్కు ఏం తీయలేదు. ఇవన్నీ వేయించేసుకొని ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో నేతి బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. పెద్దవి ఒక 4 కాయలు వేసుకున్నాను. చిక్కు ఏం తీయలేదండి, చిక్కు తీయరు కాబట్టి దీనికి చిక్కు తీయపోయినా కూడా బాగుంటుంది. ఇవి వెంటనే 10 నిమిషాల్లో మగ్గిపోతాయి. నేను ఆయిల్ కొంచెం తక్కువైందని మళ్ళీ ఆయిల్ వేసాను. ఇలా మొత్తం ఒకసారి కలదిప్పేసుకోవాలి. ఆయిల్లో మగ్గనివ్వాలి కొంచెం. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లోనే కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అంటే ఈ ముక్కలు ఉడికిపోవడానికి మళ్ళీ మనం అది మిక్స్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి ఉప్పు పసుపు కలిపేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారా, ఉప్పు పసుపు మొత్తం ముక్కలకు పట్టేటట్టు నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారా, వెంటనే 5 మినిట్స్లోనే మొత్తం మగ్గిపోయాయి. తొందరగా ఉడికిపోయి నేతి బీరకాయ ఊరికనే ఉడికిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే నేను కొత్తిమీర కాకుండా కొత్తిమీర కాడలు వేస్తున్నాను. కొత్తిమీర కాడలు వేయడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కూడా దీంట్లో వేసేసి మగ్గనీయాలి. అలాగే దీంట్లోనే కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు అండ్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. నేను చింతపండు కొద్దిగా వేసుకుంటున్నాను. చూసారా, కొద్దిగా వేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూసారా, ఈ వాటర్ ఇంత ఉండకూడదండి, వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు వేసాను. ఒక 10 వరకు అయితే వేసాను నేను. వెల్లుల్లిపాయలు పొట్టు తీసే వేసాను. ఈ వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో ఉడికితే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము మీడియం ఫ్లేమ్లో. చూసారా, మొత్తం మగ్గిపోయింది. ఈ వాటర్ మొత్తం కొంచెం ఇంకిపోయిందా కొంచెం పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలండి. ఇది ఇంత వాటర్ ఉండకూడదు, ఎక్కువ వాటర్ ఉండటం వల్ల అంతా జారైపోతుంది. లాస్ట్లో నేను ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేయడం వల్ల కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మనం తినే ఫుడ్లో డైలీ నువ్వులు తీసుకుంటూ ఉంటే కాల్షియం కూడా వస్తుందండి మనకి. చూసారా, ఇలా ఉంటే చాలు, మరి నీళ్ళగా లేదు కదా. దీన్ని పక్కన పెట్టేసుకొని ఆరనివ్వాలి. ఆరిపోయిన తర్వాత మిక్సీ వేసుకుందాము. ఇప్పుడు నేను ముందుగా వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇవన్నీ మొత్తం ఫైన్ పేస్ట్ లాగా పౌడర్ లాగా పెట్టేసుకుందాము. చూసారా, ఇలా మెదిగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం ఆరబెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటాను. ఈ మొత్తం వేసేసి మొత్తం పేస్ట్ లాగా పట్టేసుకుందాము. ఒకవేళ మీకు రోలు ఉంటే కనుక రోట్లో అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు మొత్తం మిక్సీ పెట్టేసుకొని తాలింపు వేసుకోవడమే. మిక్సీ వేసేసుకున్నాను అండి. చూసారా, 2 సార్లుగా అయింది నాకు పచ్చడి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. పోపు వేసుకొని అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కొద్ది తాలింపులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుందాము. కరివేపాకు, ఇంగువ వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. అయిపోయిందండి నేతి బీరకాయ పచ్చడి. చూసారా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా తాలింపు మొత్తం దాంట్లో వేసేసుకొని అయిపోయినట్టేనండి ఇంకా నేతి బీరకాయ పచ్చడి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎలా చేస్తారో అది కూడా నాకు కామెంట్ చేయండి. రెడీ అయిపోయింది నేతి బీరకాయ పచ్చడి. చూసారా, చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరైపోతుంది. రోట్లో వేసుకున్నప్పుడు ఇంకా బాగుంటుంది. నా దగ్గర రోలు కాబట్టి నేను మిక్సీలో వేసేసాను. Please subscribe. Thank you.